స్టార్ హీరోయిన్ Samantha గతంలో మయోసైటిస్ వ్యాధి బారిన పడి సినిమాలకు గ్యాప్ ఇచ్చి రీసెంట్గా citadelhoneybunny web సిరీస్తో మన ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం తన సొంత నిర్మాణంలో maa inti bangaram అనే సినిమాలో నటిస్తోంది. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అందచందాలతో పాటు వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ ఫ్యాన్స్కి దగ్గరవుతూ ఉంటుంది. మహిళల గురించి షాకింగ్ కమెంట్ చేసింది Samantha. ఆమె మాట్లాడుతూ, ఇండస్ట్రీ అనేది నాది రెండో ఇల్లు లాంటిది. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. దాన్ని ఎవరో వచ్చి ఏదో చేస్తారనుకోవద్దు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అని నేను చేస్తాను. నేను కూడా ఒక నిర్మాణ సంస్థను నడుపుతున్నాను. అక్కడ మహిళల భద్రత నా బాధ్యత. మా నిర్మాణ సంస్థలో అందరికీ ఒకే రకంగా చెల్లింపులు ఉంటాయి. నేను అనుభవించింది ఇంకో స్త్రీ అనుభవించకూడదు. మా సంస్థలో మొగ, ఆడ వర్కర్స్ సమానంగా ఉండేలా చూస్తాను. అలాగే ఆడవాళ్ళు పెళ్ళై పిల్లలు కనడం అనేది జీవితాశయం అన్న సమాజంలో మనం ఉన్నాము. నేను అక్కడి నుంచే వచ్చాను. కానీ అది తప్పు. అది జరగకపోయినా సమాజం చెప్పినట్టు ఆ మహిళ లేకపోయినా ఒక మహిళ తాను చేయగలిగింది చేస్తూ సంతోషంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతోంది అని చెప్పుకొచ్చింది శామ్. ప్రస్తుతం ఈ భామ చేసిన కమెంట్స్ నెట్టింట viral అవుతున్నాయి. ఇక దీన్ని విన్న నెటిజన్లు ఇంత మంచి మనసు ఉన్నందుకు గాను సమంతపై పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు.